నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు యాక్టివా ఒకటి వేసి, యాక్టివా మనం లెఫ్ట్ సైడ్ బ్రేక్ పట్టుకొని సెల్ఫ్ స్విచ్ కొట్టినప్పుడు బండి స్టార్ట్ అవ్వాలి కదా. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ పట్టుకున్నప్పుడు అవ్వట్లేదు. లెఫ్ట్ సైడ్ ఇట్లా క్లచ్, అది మన బ్రేక్ మూస్తాం కదా, బ్రేక్ మూసినప్పుడు స్విచ్ పట్టుకుంటాము, సెల్ఫ్ కొడతాము, ఇది అవ్వట్లేదు. సో రైట్ సైడ్ పట్టుకున్నప్పుడు అవుతుంది. ఒకసారి మీకు అది చూపిస్తాను. కొట్టు, ఆన్ చేసి, ఓకే, అంత తాళం ఆన్ చేసాం, బ్రేక్ పట్టుకున్నాం, లెఫ్ట్ సైడ్ బ్రేక్ పట్టుకున్నాం. అదిగో స్విచ్ కొడుతుంటే స్విచ్ పట్టుకున్నప్పుడు మనకు సెల్ఫ్ అవ్వాలి కదా, సెల్ఫ్ అనేది అవ్వట్లేదు. ఓకే, అలాగే రైట్ సైడ్ పట్టుకుంటే చూడండి, రైట్ సైడ్ పట్టుకొని చూసారా బండి స్టార్ట్ అయిపోయింది. రైట్ సైడ్ పట్టుకుంటే బండి స్టార్ట్ అయింది. అంటే ప్రాబ్లం ఏంటో మీకు చెప్తాను ఇక్కడ వచ్చేసి. ఓకే, ఆఫ్ చేసే వచ్చేసి బండికి ఇక్కడ బ్రేక్ స్విచ్ ఉంటుంది లోపల. ఈ బ్రేక్ స్విచ్ అనేది మనం తీసి కొత్తది వేసుకోవాలి. అంటే రైట్ సైడ్ బాగానే ఉంది, లెఫ్ట్ సైడ్ పోయింది. సో అది వేయాలంటే మొత్తం రెండు మిర్రర్లు ఇప్పాలి, వైజర్ తీయాలి, తర్వాత ఫ్రంట్ నోస్ కూడా తీయాలి. సో మీకు అది ఎలా తీసి ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇది తెలిసిన వాళ్ళకైతే సింపుల్ వర్కే, కాకపోతే తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు అది ఓపెన్ చేసి ఎలా వేయాలని నేను మీకు మీకు క్లియర్గా చూపిస్తాను. రెండు మిర్రర్లు ఓపెన్ చేయాలి, తర్వాత వైజర్ తీయాలి. ఓకే కస్టమర్స్, ఇదైతే ఈ వీడియో మెకానిక్ల కోసం కాదు బ్రదర్, ఓన్లీ మెకానిక్లు అయితే ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. లేదు తెలుసుకుంటాం అనుకున్న వాళ్ళు అయితే, కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే మాత్రం చూడండి, లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. సీనియర్లు అయితే ఈ వీడియో ఎట్టి పరిస్థితుల్లో చూడొద్దు. వైజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇదేంటంటే ఓన్లీ కస్టమర్ల కోసం, అంటే ఆ brake switch left side switch ఎందుకు అవ్వట్లేదు, పట్టుకున్నప్పుడు బ్రేక్ పట్టుకున్నప్పుడు సెల్ఫ్ కొడితే సెల్ఫ్ ఎందుకు అవ్వట్లేదు అనేది వాళ్ళకి తెలియదు కదా. సో మనం ఏం చేస్తాం అంటే మెకానిక్ ఏం చేస్తాడు, ఓపె అంటే ఏం చేయాలి అసలు, అంటే చిన్న వర్కే అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు కస్టమర్స్. అందుకని ఇది కస్టమర్స్కి మాత్రమే తెలియ తెలుస్తుందని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. సో మనం వైజర్ ఓపెన్ చేసుకున్నాం కదా, వైజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ ఆ బాక్స్ ఉంది చూడండి, ఇది మనం బ్రేక్ ఇట్లా పట్టుకుంటాం కదా, ఆ లివర్ అనేది మన బ్రేక్ అనేది ఇలా లాగుతుంటాం. ఓకే, ఇట్లా మనం బ్రేక్ నొక్కినప్పుడు మాత్రమే మనకి సెల్ఫ్ అవ్వాలి. సో ఇది చూడండి, దీని మధ్యలో రెండు కేబుల్స్కి మధ్యలో ఒక కే చిన్న కేబుల్ ఉంది చూడండి, స్విచ్, దాన్ని కూడా స్విచ్ అంటాము, కేబుల్తో ఉన్న స్విచ్ అనమాట ఇది.
సో ఆ మధ్యలో ఉన్నది తీయాలంటే ఈ బాక్స్ ఓపెన్ చేసుకోవాలి. ఈ బాక్స్ ఓపెన్ చేయాలంటే అక్కడ మూడు స్క్రూస్ ఉన్నాయి చూడండి, ఆ మూడు స్క్రూస్ కూడా తీయాలి. సో ఇది స్విచ్ అనమాట. అది దాని కనెక్షన్ వచ్చేసి ఇక్కడ రెండు వైర్లకి క్లిప్ టైప్ ఇచ్చాడు. ఆ క్లిప్పు గుచ్చుకోవాలన్నమాట, వాటిని ఆ క్లిప్ లోపల గుచ్చాలి. సో ఆ దానివల్లే మనకే అది ఖరాబ్ అయిపోయి స్విచ్ ఇది పనిచేయట్లేదు అనమాట. సో అలా బ్రేక్ పట్టుకున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ వెనకాల బ్రేక్ పట్టుకున్నప్పుడు మనకు అనేది ఆ స్విచ్ బటన్ అనేది ఓపెన్ అవుతుంది, మనకి సెల్ఫ్ అవ్వాలి. కానీ అది అవ్వట్లేదు. సో అది ఖరాబ్ అయింది కాబట్టి సో ఈ మూడు స్క్రూస్ అనేది బయటికి తీసుకోవాలి. చూడండి, ఈ మూడు స్క్రూస్ చాలా టైట్గా ఉన్నాయి, రావట్లేదు, బిట్టు బిట్టు తీద్దాం. సో ఆ స్క్రూస్ అనేది ఓపెన్ చేసాక చూడండి, వీటిని జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఇక్కడ మూడు స్క్రూస్ అనేది జాగ్రత్త తీసుకొని పక్క పెట్టుకోవాలి. ఏ స్క్రూ ఎక్కడ వచ్చిందో చూసుకోండి, ఎందుకంటే దీంట్లో ఒక స్క్రూ స్క్రూ పెద్దది వస్తుంది, రెండు స్క్రూస్ సేమ్ చిన్నవి వస్తాయి, సేమ్ సైజులో ఉంటాయి. ఈ క్లిప్ తీసేటప్పుడు స్ప్రింగ్ అనేది జారి పడుతుంది. ప్లేటు బయటికి తీసేటప్పుడు స్ప్రింగు కింద పడిపోతుంటాయి, అవి ఒకసారి కనపడ కింద పడిపోతే ఎగిరిపోయి. చూడండి, ఇది అట్లా స్ప్రింగ్ ఉంది కదా, ఆ స్ప్రింగ్ అనేది ఒకసారి దొరకదు, మన పడిపోయింది. మళ్ళీ ఆ స్ప్రింగ్ కంపల్సరీ కావాలి మనకి, లేకపోయినా కూడా ఏం కాదు, కంపల్సరీ కావాలి. సో ఇంకొక స్ప్రింగ్ ఉంటుంది. ఈ బ్రేకులు ఏంటంటే మనం ముందుకు పట్టుకున్నప్పుడు మెత్తగా ఉంటుంటే కూడా మెత్తగా ఉండడం కోసం ఉండటం పోకుండా ఉండకుండా మంచిగా పడాలంటే ఈ స్ప్రింగ్స్ అన్ని ఇస్తుంటారు అనమాట. ఈ కింద ఒక స్ప్రింగ్ ఇచ్చాడు. సో ఇదే మనం బ్రేక్ నప్పుడు మీకు అట్లా నొక్కినప్పుడు మీకు లోపల ఎలా ఉంటుందో చూడండి. సో అట్లా లోపల అక్కడ కేబుల్ చూడండి, అట్లా ముందు ముందుకు మూవ్ చేసాను. అది మనం బయటికి తీసి దాన్ని మనం దాని ప్లేస్లో మనం ఇప్పుడు కొత్త కేబుల్ వేయాలి. చూసారా, ఇదనమాట. ఇలా మూమెంట్ అనేది వస్తుంటుంది. ఆ బ్రేక్ ఇట్లా వెనక్కి ముందుకి లాగినప్పుడు మనం టైట్ మనం బ్రేక్ పట్టుకున్నప్పుడు అక్కడ అనేది ఆ స్విచ్కి చిన్న బటన్ ఒకటి ఉంటుంది, ఆ బటన్ ఓపెన్ అయిపోద్ది. ఆ ఓపెన్ అయినప్పుడు ఏంటంటే బండి స్టార్ట్ అయిద్ది మనకి. ఇట్లా మళ్ళీ మనం వదిలేసినప్పుడు ఆ స్విచ్ బటన్ అనేది ఇట్లా ప్రెస్ చేసి పట్టుకుని ఉంటుంది. ప్రెస్ చేసి పట్టుకున్నప్పుడు మనకు అది అలా పట్టుకొని ఉంటుంది అంతే బండిది బండికి. మన ఇట్లా ఓపెన్ బ్రేక్ పట్టుకున్నప్పుడు మాత్రమే మనకు అది ఓపెన్ అయ్యి మనకి బండి సెల్ఫ్ అవుతుంది అనమాట. అందుకని ఈ బండికి ఖచ్చితంగా బ్రేకులు పట్టుకొని సెల్ఫ్ కొట్టాలి. అలాగే మనం బైకులు కూడా చూస్తుంటాం, క్లచ్ పట్టుకొని సెల్ఫ్ కొట్టాలి. సో ఇదనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ లివర్ కూడా బయటికి తీయాల్సింది. లివర్ బయటికి తీయాలి. లివర్ బయటకు తీసి దీన్ని ఇట్లా ప్రెస్ బయటకు పట్టుకు అట్లా దీన్ని చేయాలంటే వెనకాల బ్రేక్ లూజ్ చేసుకోవాలి, ఫ్రంట్ బ్రేక్ కొంచెం లూజ్ చేసుకుంటే ఇలా పక్కకు నొక్కితే ఆ కేబుల్ అనేది సెంటర్లో ఉంది కదా, ఆ స్విచ్ అనేది బయటికి తీసుకోవచ్చు ఇలాగా. సో ఇలా బయటికి తీసేసి మళ్ళీ మనం ఏం చేయాలంటే అదే ప్లేస్లో స్విచ్ చిన్నదే కానీ చూడండి, చూసారా మొత్తం వైర్లు మిర్రర్లో మొత్తం అన్నీ ఓపెన్ చేయాల్సి వచ్చినాయి. ఇట్లా అన్నీ ఓపెన్ చేసి ఆ స్విచ్ అనేది మనం వేసుకోవాలి. సో కొత్తది హోండాది స్విచ్ అయితే తీసుకొచ్చాను.
సో ఇదైతే మళ్ళీ సేమ్ దాన్ని ఎట్లాగైతే బయటికి తీసామో అదే ప్లేస్లో అట్లాగే దాన్ని లోపలికి పెట్టాలి. ఫస్ట్ ఆ రెండు క్లిప్పులు ఉంటాయి కదా, దాన్ని లోపలికి పెట్టుకోవాలన్నమాట. ఇది స్విచ్, ఇది ప్రెస్, చిన్న బటన్ ఉంటుందని చెప్పా కదా, ప్రెస్ అయ్యేది అదనమాట. అట్లా నొక్కున్నప్పుడు మనకు అవ్వదు. ఓపెన్ చేసినప్పుడు <clears throat> break ఇలా పట్టుకున్నప్పుడు ఆ బటన్ అనేది ఓపెన్ అయ్యి మనకి బండి అనేది సెల్ఫ్ అయింది.
కష్టమయ్యా, ఒకటి పట్టుకొని తీయాల్సింది వీడియో వస్తుంది కదా బాగానే.
సో ఇదనమాట.
దూరం లాంగ్ అయిపోతుంది. దాని దగ్గర తీయచ్చు.
ఇలా మనం మళ్ళీ ఏం చేయాలంటే అలా రెండు క్లిప్ టైప్ ఉన్నాయి కదా, ఆ వైర్లు ముందు లోపలికి పెట్టుకోవాలి.
కష్టం అది. మామూలుగా ఒకసారి అంటే ఇంజిన్ ఓపెన్ చేసేటప్పుడు అంటే పెట్టుకొని తీయచ్చు, అది దూరం అయిపోతుంది. ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి,
లోపలికి ఇలాగా దాన్ని ఇట్లా కొంచెం లోపలికి ఇట్లా బయటకు నొక్కి పట్టి దాన్ని యాక్చువల్గా కేబుల్ బయటికి తీసి వేసుకోవాలి. అంత అవసరం లేకుండా నేను ఇట్లా బయటకు సైడ్కి ఇట్లా ప్రెస్ చేసి పట్టుకొని లోపల నుంచి పెట్టేస్తున్నాము.
చీకటిగా వస్తుంది. అటు కాదు, మీరు పెట్టింది తీయండి చాలు.
సో వీడియో తీయడానికి అయితే ఒక్కడికే రావట్లేదు నాకు.
లూజ్ చేసుకుంటే ఇట్లా ఓపెన్ చేస్తే వస్తుంది చూడు.
సో అందుకని చెప్పి మళ్ళీ వేరే వాళ్ళని తీ పెట్టాల్సి వస్తుంది మా షాప్లో కుర్రాడితో.
చూసారు కానీ కేబుల్ పోయినాయి.
సో అట్లా లోపలికి పెట్టేసేసుకుని స్విచ్ అనేది స్విచ్ లోపలికి పెట్టుకోవాలి ఇలాగా. చూసారా, పెట్టుకునేటప్పుడు దానికి చిన్న లాకింగ్ బటన్ ఉంటుంది, చిన్న స్లాట్ ఒకటి వస్తుంది. మళ్ళీ ఈ స్విచ్ అనేది కూడా అక్కడ చిన్న స్విచ్ ఉంది చూడండి, అది కరెక్ట్గా స్లాట్లో కూర్చునేలాగా పెట్టుకోవాలి మనం, లేదంటే అది కరెక్ట్ కూర్చోదు. సో అది బట్టింగ్ అవ్వదు అనమాట. దాంతోపాటు ఆ హోల్డర్లో కూడా చిన్న స్లాట్ ఇస్తాడు, ఆ స్లాట్ని కరెక్ట్గా మనం దాంట్లోకి వెళ్ళినట్టు పెట్టుకొని కూర్చోబెట్టుకోవాలన్నమాట ఆ స్విచ్ని. సో ఆ స్విచ్ని మళ్ళీ యథావిధిగా కనెక్షన్ ఇచ్చేసి బండి సెల్ఫ్ అవుతుందో లేదో చెక్ చేసుకుందాం.
సెలవు
సో అలా అయితే పెట్టేసుకున్నాం కదా. మళ్ళీ యథావిధిగా మనం లివర్కి స్క్రూస్ తీసాం కదా, ఆ స్క్రూ అనేది మళ్ళీ యథావిధిగా పెట్టుకోవాలి.
నెంబర్
కింద ఎయిట్ నెంబరు నట్టు ఒకటి వస్తుంది, ఆ నట్టు కూడా కనెక్షన్ పెట్టేసుకొని మనం బండి సెల్ఫ్ కొట్టి చూద్దాం ఒకసారి అవుతుందా లేదని.
దేవుడు వేసింది కానీ ఏడు స్క్రూ ఏడు ఏడు స్క్రూ ఏడు వేసిన
చూసారా, ఇట్లా బ్రేక్ పట్టుకున్నప్పుడు అట్లా ముందుకి మూవ్మెంట్ అవుతుంది అనమాట. Front back front brake cable, back brake cable రెండు కూడా ఇట్లా పడతాయి. దీన్ని అందుకని క్యాంబో బ్రేక్ అని చెప్పి అంటారు. చూడండి, ఇది
బ్రేక్ మీ మళ్ళీ సరిగ్గా మళ్ళీ సరిగ్గా రైట్ సైడ్
చూసారుగా, బండి అయితే సెల్ఫ్ అయిపోతుంది. మనం సెల్ఫ్ కొడితే సెల్ఫ్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఎడం చేతి పక్కన అంటే లెఫ్ట్ సైడ్ మనం బ్రేక్ పట్టుకొని సెల్ఫ్ కొడితే సెల్ఫ్ స్విచ్ నొక్కగానే మనకి బండి సెల్ఫ్ అవుతుంది. ఇందాక ఫస్ట్ చూపించినప్పుడు మనకి సెల్ఫ్ అవ్వలేదు కదా, ఇదే అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఏవైతే ఆ స్క్రూస్ తీసామో, స్ప్రింగ్స్ అవన్నీ తీసామో, మళ్ళీ యథావిధిగా ఆ స్ప్రింగ్స్ అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొత్తగా నేర్చుకున్న మెకానిక్లకి అయితే ఈ స్ప్రింగ్ ఎక్కడ వస్తుంది, ఈ ఈ ఎక్కడ వస్తాయి అనేది కొంతమందికి తెలియదు. ఇక్కడైతే కొద్దిగా ఇది ఇంపార్టెంట్ నేర్చుకునే వాళ్ళకి మాత్రమే, సీనియర్లకైతే కాదు, ముందే చెప్తున్నాను. సో సీనియర్ జూనియర్లు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ స్ప్రింగ్ ఎలా పెట్టాలనేది కొన్నిసార్లు చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతారు. ఇది ఎలా కూర్చోబెట్టాలి అంటే లెంత్ సైడ్ లోపల కూర్చోబెట్టాలా, షార్ట్ సైడ్ లోపల కూర్చోబెట్టాలనేది ఇది అవుతారు. చూడండి, లెంత్ సైడ్ అలా లోపలికి కూర్చోబెట్టుకోండి, షార్ట్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉండేటట్టు చూసుకోండి. అయితే ఈ రబ్బర్ని ముందే మనం లెఫ్ట్ కొంచెం బయటికి బ్యాక్ తీసుకోవాలి, లేకపోతే కూర్చో తొందరగా. సో అట్లా బ్యాక్ మనం తీసుకున్న తర్వాత స్ప్రింగ్ని అలా కూర్చోబెట్టి మళ్ళీ స్క్రూ డ్రైవర్తో కానీ చేత్తో కానీ ఇట్లా లోపలికి నొక్కుకోవాలి. ఓకే, దీనికి ఒక చిన్న రబ్బర్ ఒకటి వస్తుంది. ఆ రబ్బర్ని కొంచెం బ్యాక్ తీసుకున్న తర్వాతే ఇది కూర్చుంటుంది, లేకపోతే తొందరగా కూర్చోదు, సతాయిస్తుంది. చూసారా, అలా కూర్చోబెట్టుకోవాలి. అలా కూర్చోబెట్టుకొని ఆ ప్లేట్ అనేది మళ్ళీ ఆ లోపల స్ప్రింగ్స్ అవన్నీ పెట్టేసాం కదా, మళ్ళీ ఆ ప్లేట్ పెట్టుకోవాలి. ఈ రబ్బర్ అని చెప్పాక ఇందాక చూడండి ఎంత దూరం పెట్టాను, లాస్ట్కి తీసేసాను రబ్బర్ని, చిన్న రబ్బరు. ఆ రబ్బర్ని ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ రబ్బర్ని యథావిధి కూర్చోబెట్టి అప్పుడు స్క్రూ వేసుకోవాలి మనం.
తగులుతుంది.
చూసారా, ఇక్కడ వచ్చేసి ఆ కేబుల్స్కి లాకింగ్ ఉంటుంది. ఈ ప్లేటు ఆ కేబుల్స్ కూడా పట్టుకొని ఉంటుంది బటన్స్, అంటే వెనక్కి ముందుకు లాగుతున్నప్పుడు పట్టుకోవడానికి అనమాట. సో ఇప్పుడు చూసారా, రబ్బర్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి అక్కడ పెద్ద స్క్రూ వస్తుందని చెప్పాను కదా, ఆ పెద్ద స్క్రూ ప్లేస్లో ఇదనేది కూర్చోబెట్టేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఆ మూడు స్క్రూస్లో ఒక పెద్ద స్క్రూ ఉంటుంది, అదే రబ్బర్ దగ్గర వస్తుంది. తర్వాత మిగతా రెండు స్క్రూస్ ఏముంటాయి అవి ఇక పైన కింద ఎక్కడైనా వేసేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇంకా మొత్తం ఈ స్విచ్ అయితే వేయటం మొత్తం మీరు చూపించాను మీకు. ఇది ఇది కస్టమర్స్ అసలు ఏం చేస్తారనే దానికోసం ఇది చూడండి, మెకానిక్లు కాదని ముందే చెప్పాను కదా. సో ఇప్పుడు యథావిధిగా మళ్ళీ మనం ఆ వైజర్ వేసుకోవాలి, మళ్ళీ మిర్రర్లన్నీ పెట్టేసుకోవాలి. Thank you so much friends.